కైంకర్యాలన్నీ కూడా నిర్వహించి.
రాష్ట్రంలో పరిశ్రమల స్థాపనకు విశాఖపట్నం అత్యంత అనువైన ప్రదేశమని, దేశ విదేశాల నుంచి వచ్చే పారిశ్రామికవేత్తలకు ప్రభుత్వం పూర్తి స్థాయిలో సహకారం అందించనున్నట్లు ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ వెల్లడించారు. ఈ సందర్భంగా ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు, ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య మాట్లాడుతూ, డబుల్ ఇంజన్ ప్రభుత్వం ఎన్నికల హామీల మేరకు నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించే దిశగా పరిశ్రమల స్థాపనపై విస్తృత చర్యలు చేపట్టిందని తెలిపారు. పరిశ్రమలు ఏర్పడటం వల్ల సుమారు ఇరవై లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు అందనున్నాయని వెల్లడించారు. విశాఖపట్నంలో పదమూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులతో నూట మూడు ఆరు వందల మూడు పరిశ్రమలు స్థాపించేందుకు ఒప్పందాలు కుదిరినట్లు వెల్లడించారు.
లోకేష్ గారి ఆలోచనతో ఏదైతే ఉత్తరాంధ్ర అనవచ్చు, కోస్తాంధ్ర అవ్వచ్చు, రాయలసీమ అవ్వచ్చు, అన్ని చోట్ల కూడా వాళ్ళకి ఎవరికైతే పారిశ్రామికవేత్తలకి ఎక్కడ వనరులు ఎక్కడైతే దొరుకుతున్నాయో దానికి సంబంధించి వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించి అటువంటి పారిశ్రామికులని అక్కడ ఇండస్ట్రీలను ఏర్పాటు చేసే విధంగా వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. ఇవాళ చాలా మంది అనుకోవచ్చు, ఇన్ని లక్షల కోట్లు పెట్టుబడులు ఎప్పుడవుతాయి, ఈ ఎంఓఈలు అందరూ పెడతారా ఏంటనేది. డెఫినెట్ గా ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చేస్తున్నారో రేపొద్దున రాబోయే రోజుల్లో, ఇప్పుడు మనం చెట్టు నాటగానే మనకి పళ్ళు రావు, రేపు రాబోయే రోజుల్లో మనం కావచ్చు, మన పిల్లలు కావచ్చు, మన మనవలు కావచ్చు, ఈ ఫలితాలన్నీ కూడా వాళ్ళు అనుభవిస్తారు. డెఫినెట్ గా ఇటువంటి అభివృద్ధి ఉంటేనే రేపు రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా నిలుస్తుంది. దానిలో భాగంగానే మరి ఎవరైతే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఇదివరకు ఉమ్మడి రాష్ట్రాన్ని కానీ, వాళ్ళ ఆంధ్రప్రదేశ్ విభజన అయినప్పుడు క్యాపిటల్ కడతాం కానీ, వైజాగ్ ని డెవలప్ చేయడంలో కానీ ఆ ఆలోచన ఏ విధంగా అయితే ఉపయోగపడుతుందో, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ లో ఏదైతే మోడీ గారు కూడా సపోర్టివ్ గా మన స్టేట్ గవర్నమెంట్ కి ఏదైతే ఉంటున్నారో, ఈ రోజున ఏదైతే మరి అందరూ కూడా యువత అంతా కూడా ఇందాక మన ఎవరైతే బాగా ఇండస్ట్రీ మీద అనుభవం ఉన్న మన ఎంపీ గారు ఎవరైతే చెప్పారో అవన్నీ కూడా వాళ్ళకు సబ్సిడీలు వచ్చే విధంగా కానీ ఇవన్నీ కూడా వీళ్ళందరితో కూడా మీటింగ్ కన్వర్ట్ చేసి వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఎన్ఆర్ఐలు ఉన్నారో ఆ పది పారిశ్రామికవేత్తలందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల అంతమంది పారిశ్రామికవేత్తలు వైజాగ్ రావడం జరిగింది. మరి దీన్ని అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఏదైతే మనకందరికీ కూడా పరిమితులు ఇవ్వడానికి ఏదైతే సింగిల్ విండో విధానం చేశారో దాంట్లో ఏ ఇబ్బందులు వచ్చినా మేము అవ్వచ్చు, గౌరవ చంద్రబాబు నాయుడు గారు మరి ఏదైతే యువ నాయకుడు.